లేని విషయాలను తీసుకొచ్చి స్కామ్లను చెప్పని సంబంధం లేని వ్యక్తులను తీసుకొచ్చి అందులో ఇరికించి వాళ్ళ మీద కక్ష కక్షపూర్తంగా వాళ్ళని అవమానపరిచే విధంగా ఏ విధంగా చేస్తుందనే విషయాలన్నింటినీ కూడా ఆయన సుదీర్ఘంగా ఎవిడెన్స్తో పాటు ఆయన వచ్చి పెద్దగా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది దాని మీద నిన్న మొన్న ఈరోజు చూసాం తెలుగుదేశం పార్టీకి చెందిన పెద్దలు కానీ మంత్రులు కానీ చోటపాటో నాయకులు కానీ వాళ్ళందరూ ఏ విధంగా వాళ్ళు మాట్లాడుతున్నారు అనేది రాష్ట్ర ప్రధాని అందరూ చూస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు వేసిన ప్రతి ఏ ఏ ప్రశ్నకి సరే సూటిగా ఇది కాదు ఇదిగో దీని వాస్తవం ఇదే అని చెప్పిన ఏ ఒక్క నాయకుడు చెప్పిన మాటలు ఉందా దయచేసి మీ దూరం అడుగుతున్నాను లక్ష పది లక్షల కోట్లు అప్పన్నారు అది వాస్తవం కాదు అని చెప్పారు ఎన్నికల ముందు వచ్చి వాగ్దానాలు ఇచ్చారు సూపర్ సిక్స్ అన్నారు నిరుద్యోగి అన్నారు లేదు మహిళలకు వచ్చి భవా అని చెప్పి ఆ కార్యక్రమం పెట్టారు నెలకు పదిహేను వందల రూపాయల లెక్క సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తా ఉన్నారు ఆడబెట్టింది దీని ఆ కార్యక్రమం ఎక్కడ కొను లేదు ఈ విషయాల నుంచి కూడా వాళ్ళు మాట్లాడారు వాటితో పాటు ఏమే ఏదైతే ఈ మధ్యకాలంలో మద్యం మీద ఉచిత ఏర్పాటు చేసి దాని మీద జరుగుతున్న అరెస్టులు కానీ ఓకేనా వాటి మీద కూడా వారు మాట్లాడడం జరుగుతుంది ఆ రోజు ఏ కంపెనీలు ఏ డిస్టెన్స్ వచ్చి ఉన్నాయి ఆ తర్వాత కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఒక్కటంటే ఒక కొత్త డిస్టెన్స్ని కూడా మేము ఏర్పాటు చేయలేదు వాళ్ళు ఇచ్చిన బ్రాండ్స్ ఇబ్బంది ఇవే బ్రాండ్స్ ఉన్నాయి దానిలో రేట్లు వచ్చేసరిది అనే విషయాన్ని మనం మాట్లాడడం జరిగింది దానికి తగ్గట్టు ఏ ఒక్క నాయకుడైనా సరే అది కాదు ఇది అవును ఇదిగో మీరు చెప్పింది ఇది దానికి విరుద్ధం ఇది అని చెప్పి పాపాన్న ఏ ఒక్క నాయకుడు చెప్పాడంటే నాకు ఇక్కడ కనిపిస్తున్నాయి ఎంతసేపు పత్రికలు వచ్చి అనుకోండి మనకు అనుకున్న మీడియా వచ్చి బారు చెప్పడమే తప్ప తప్ప వాస్తూ కనిపించే విషయాలు అయితే వాస్తవం కూడా సంవత్సర కాలం అయింది రేపు జూన్ నాలుగో తారీఖు వస్తే ఇంకో పది రోజులు పోతే కరెక్ట్ గా సంవత్సర కాలం ఈ ప్రభుత్వం ఎన్నిక ఎన్నికైన తేదీ అందుకే ఆనాడు ఆ రోజు ప్రజా విద్రోహ దినంగా రోజు ప్రజలకు అందించిన దినంగా రోజు నామకరణం చేసి మా నిరసన తెలుపుతామనే విషయాన్ని కూడా ఆయన చెప్పడం జరిగింది కారణం దేనికి ఇచ్చిన మాట ఎనరాచని ఇచ్చిన మాట చేయలేదని చేయకుండా చట్టాన్ని వచ్చి చేతితో తీసుకుంటున్నానని ఆ ఉద్దేశం ఆయన చెప్పడం జరిగింది ఇది వాస్తవం కాదని మీ ద్వారా సూటిగా ఆ పెద్దల్ని కానీ సూటిగా ఈ రాష్ట్ర ప్రధానాన్ని కానీ కోరుతున్నాను తెలుసుకోమని ఏ విధంగా ఈ ప్రభుత్వం మొప్పు ఈ కుటుంబ నాయకులు ఏ విధంగా ప్రజల్ని ఇచ్చిన మాట ధనరాజు కంటే ఏ రకంగా జరుగుతుందో ఆలోచించు కోరుతున్నాను ఎక్కడ కూడా రాండ్ ఆడ శాంతిప్రదలు ఎక్కడ కూడా లేవు ఏం జరుగుతుందో ఉద్యేసి రాత్రి ఏమో జరుగుతుందో తెలియదు చూసాం మనం మన విజయనగరంలో దాని పండగలకి పబ్బాన్ని జరిగితే అంత ప్రజలు అల్లకల్లపై ఏ రకంగా గొగ్గోలు పెట్టిన పరిస్థితి అట్టాసంగా చెప్పారు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఓ ఇన్ని వేల కోట్ల రూపాయలు ఇన్ని లక్షల కోట్ల రూపాయలు వచ్చి ఈ రాష్ట్రానికి తీసుకొస్తాం ఈ దేశంలో ఏ రాష్ట్రం కూడా ఎన్ఆర్జీ సంబంధించి తనకు తనిఖీ ఆహార పథకం కింద ఉపాధి తీసుకొస్తామని చెప్పారు ఏమైంది ఎప్పుడు దేశ చరిత్రలో జరగ జరగని విధంగా ఏదో ఒక వారం రెండు వారంలో వేచేసి వచ్చి ఇవ్వకపోతే పోవచ్చు కానీ ఏప్రిల్ మే రెండు రెండు నెలలు ఇప్పటికి ఏప్రిల్ నెల ఒకటో తారీఖు నుంచి ఉపాదామైన కూలీలకు నిధులు రావట్లే వేది వేదిలు రావట్లే దగ్గర దగ్గర ఆరు ఏడు ఏడు వారాలు అయిపోయింది ఎప్పుడు ఇస్తారు ఇవి ఎండాకాలంలో ప్రజలు పనులు లేకుండా ఇబ్బంది పడుతున్న ఈ నేపథ్యం ఇది ఒక విజయనగరం జిల్లాలో కాదు రాష్ట్రం అంతా కూడా అసలు కోసం మీరు ఆలోచిస్తున్నారా వారికి అవసరాలు ఏం తినాలని చూస్తున్నారా మా ఎంత ఉంటుంది ఎంత ఉంటుంది అంత కలిస్తే రాష్ట్రం ఎంత కలిపి ఎంత ఉంటుంది అంత కలిస్తే ఒక ఎనిమిది వందలు వెయ్యి తొమ్మిది వందల కోట్లు ఉంటుంది మీరు సుమారు లక్ష ముప్పై వేల నలభై వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చారే లక్ష నలభై వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చారే ఈ అప్పులో ఈ తొమ్మిది వందల ఎనిమిది వందల కోట్లు ఏమాత్రం ఎనిమిది లక్షల మందిని ఆకలిగా అనుమతించేటట్లు ఉంచడం భావ్యం అని ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను మీకు అది చెమకుట్టినట్లు ఉందా అని ఆలోచిస్తున్నాను దీని మీద ఏమైనా ఆలోచన చేస్తున్నా ఆలోచిస్తున్నాను కేంద్రం నుంచి నిధులు కలి ఆలస్యం అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది మీరు ఎందుకు దాన్ని ఎజ్యూస్ చేసి తర్వాత ఏం మీరు అడగట్లేదు గత ప్రభుత్వంలో ఎప్పుడైనా ఇలా జరిగిందని అడుగుతున్నా ఏ రోజైనా ఇలాంటి నిధుల కోసం ఆలోచన చేస్తే కూలి కూలి కోసం ఎప్పుడైనా ఆలస్యమైందని అడుగుతున్నా ఈ ప్రభుత్వం కాదు ఈ దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత ఆలస్యం వాలే ఎందుకు అవుతుంది సరేనా సర్దా దాని మీద బాధ్యతగా దాని మీద ఆలోచన చేయకపోవడం ప్రభుత్వం ఇంటర్మెంట్ లేకపోవడం రైతులకు పని పంట అంటే పంట గిట్టుబాటు ధరలేదు పశ్చిమ గోదావరి దగ్గర నుంచి మన కోస్తా జిల్లాలో మన జిల్లాలు చూసుకుంటే కొన్ని నాదులేడు ధాన్యాన్ని రాష్ట్రం మెంటే చర్య తీసింది వర్షం పడి తడిచిపోతే ఆ దా ధాన్యాన్ని కొనే దాత లేదు అంటే పశ్చిమ గోదావరిలో అప్లైస్లో కానీ గుంటూరు ముగ్గురులో కానీ చూసుకుంటే పొగక్కు పండించిన రైతు రైతాళిక పరిస్థితి చాలా అగామ్య గోచరంగా ఉంది ఏం చేయాలో తెలియట్లేదు తీసుకొచ్చి రెండ్ర మీద పోసి అవి కాల్చే పరిస్థితిని తీసుకొస్తున్నారు అటు మిర్చికి మిర్చికి ధర లేక ఇటు పొగాకు లేక ఇటు ధాన్యానికి లేక ఇటు ఆర్టికల్చర్ పనులకి మామిడికి లేక లేకపోతే టమాటాకి ధరలు లేక అది ఏం చేస్తుంది ప్రభుత్వం ఎందుకు మార్కెట్ ఇంటర్వెన్షన్ చేయట్లేదు గత ప్రభుత్వాలు చేసినంత మాదిరిగా మేము ఎందుకు ఆలోచన చేయట్లేదు అంటే మేము ఎన్నికలైపోయి మా పదవులు మాకు ఉన్నాయి మేము ఏసీ కారులో తిరుగుతున్నాం ఎలా పోయినా మా పర్వాలేదనే ఆలోచన కనిపిస్తుంది ఇది భాగ్యం కాదు ఇది న్యాయం కాదు అందుకోసమే ఈరోజు మిమ్మల్ని మీ ద్వారా మిమ్మల్ని తెచ్చాను మీ ద్వారా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి మళ్ళీ చెప్తున్నాను మా పార్టీ అధ్యక్షుడు ఆయన బ్రతకాల సమావేశంలో ఆయన అడిగిన అడిగిన ప్రజలకు వివరించిన అంశాల పట్ల ఏమంటే మీరు స్పందించండి నాకు అభ్యంతరలే కానీ అవి వదిలిస్తారాజ్యంగా భాష భాష చూస్తే లేక వచ్చిన ఒక మాజీ ముఖ్యమంత్రి ఆలోచన లేకుండా అభ్యంతర భాషను మాట్లాడుతూ డిబేటుల్లో కానీ డిస్కషన్లో కానీ నాయకులు నాయకులుగా ఉంటున్న నాయకులు కానీ మాట్లాడుతున్న మాటలు ఆఖ్యాపనీయం వాటి గురించి వాటిని తీవ్రంగా ఖండిస్తున్నాం ఇప్పటికైనా మీకు నిజంగా మీ నిజాయితీ పరులు చెత్తంటే ఆయన అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పండి అభ్యంతరలే ప్రజలే ప్రజలు చూసుకుంటారు ఎందుకు పట్టలేదు సూపర్ సిక్స్ ఎప్పుడు నుంచి ఆడబెట్టిన ఇది ఎప్పుడు నుంచి ఇస్తారు అమ్మకబడి తల్లికి వందనం ఎప్పుడు నుంచి ఇస్తారు మహిళల గుర్తు బస్సు ఆ బస్సు ఎక్కడి నుంచి ఇస్తారు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తారు ఏదో ఆగస్టు పదిహేను స్వాతంత్రం వచ్చినట్టుగా ఆగస్టు పదిహేను డేట్ అనౌన్స్ చేశారు ఏదో మహిళలకి గుర్తు బస్సు ఇస్తే ఆ దిన ఓకే చేస్తారు చేరు చూద్దాం చేయమని కోరుతున్నాం చేయాలనే మా తాలూకు డిమాండ్ దాని విధి విధానాలు ఏంటి మా విజయనగరం నుంచి విశాఖపట్నం వరకు ఇస్తారా విజయనగరం నుంచి తిరుపతి వరకు ఇస్తారా లేదా విజయనగరం నుంచి హైదరాబాద్ వరకు ఇస్తారా ఎక్కడి వరకు ఇస్తారా విధి విధానాలు చెప్పాలని కోరుతుంది మంచి చేస్తాం ఎందుకు అడుగుతున్నామంటే ఒక ప్రతిపక్ష పార్టీగా అది మా బాధ్యత ఎన్నికల ప్రతి రాజకీయ పార్టీలు వారి వారి విధానాలని ఎన్నికల ప్రణాళికల్లో ప్రకటిస్తాయి వాటి మీద ప్రేరితమై వాటి మీద ఆలో ప్రజలు ఆలోచన చేసి ఆ ఎన్నికల్లో ఆ పార్టీలకు వచ్చి ఎన్నుకోవడం అనేది సాంప్రదాయం ప్రజాస్వామ్యంలో ఒక నాడి అవి నెల బాధ్యత ఆ రాజకీయ పార్టీలకు ఉన్నాయి ఆ రకంగానే ఈరోజు సంవత్సరం కాలం అయింది ఈ కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలని దేవత కంటే కాలయాపం చేస్తున్న ఈ నేపథ్యం పైపెచ్చు ఇన్ని లక్ష సొప్ప లక్ష లక్ష వాస్తవాలు వచ్చి అసెంబ్లీలో పెట్టారు నాలుగు నుంచి ఐదు లక్షలు ఐదు లక్షల కోట్లు నాలుగు లక్షల ఎనభై వేల కోట్లు డెబ్బై వేల కోట్లు సబ్జెక్టు కరెక్షన్ మళ్ళీ పద్నాలుగు లక్షలు పది లక్షలు అంటారు అంతకుముందు అంటారు విశ్వం ఎంత ఉందో నాకు తెలుసు నా చేతిలో మంత్రతనం ఉందని చెప్పారు ఇప్పుడు వచ్చి నా చేతిలో మంతధనం ఉందా అని అడుగుతున్నారు సంపద సృష్టించడం మాకు సృష్టించారు ఇవాళ చెత్త చెత్త పెరిగిపోతుంది వీధుల్లో ఊరులో ఇతను నాదులేడు నా ఇతను నాదులు లేడు ఈ రకమైన అస్తవస్థమైన పరిపాలన ఇవాళ రాష్ట్రంలో ఉంది అందుకు అందుకు అడుగుతున్నాం సంవత్సర కాలం అవుతుంది మీరు ఎప్పటి నుంచి మీరు ఇచ్చిన వాగ్దానాలు నిర్వహిస్తారు వాటి విధి విధానం తెప్పాలి ఒక క్యాలెండర్ని అనౌన్స్ చేయాలి ఇప్పటికే ప్రజలు వచ్చి సుమారు గ గత సంవత్సరం గత గత పాలన ఇవ్వాల్సిన ఎన్నికల ముందు ఇస్తామనుకునేవి ఎన్నికల నోటిఫికేషన్ ద్వారా వాటిని ఇవనియకుండా ఆపి అంద ప్రజలకు అందకుండా చేశారు సరే పోనీ ఈ ప్రభుత్వం వచ్చేస్తే ఈ ప్రభుత్వం వచ్చి కూడా చేయలేదు సంవత్సరం అయిపోయింది రెండవ సంవత్సరం అడిగేటేస్తున్నాం ఆ ప్రజలు ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు ఇస్తారా ఎవరా ఇస్తే ఎప్పటి నుంచి ఇస్తారు ఇస్తే ఆ విధానం ఏంటి ఇప్పటికైనా చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉన్నదని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మీ ద్వారా డిమాండ్ చేస్తాను

అని చెప్పి ఆయన ఇంకో ట్వీట్లో కూడా నేను చదివిన నేను చదివాను నాకు గుర్తివ్వాలి ఆయన ఇది అవ ఇచ్చింది అదే అవసరం కాదు అబద్ధం అని చెప్పి ఇచ్చుకోవచ్చు కానీ ఆయన చెప్పింది మాత్రం కాదు అదే అదే అది అవన్నీ కూడా ఆయన అన్న అన్న మాట్లాడి నేను నేను అనలేదని నేను అన్న కానీ ఆయన ఇచ్చిన ట్వీట్లో దాన్ని బోగస్ అని ఇచ్చాడు అది నిజమా ఇది నిజమా నాకు తెలియదు ఏది నిజమా అనేది మీరు ఒకసారి బేరీ చేసుకుని దాన్ని మా మాట నేను అంతకంటే ఎక్కువ దాని గురించి వెళ్ళలే ఏది వాస్తవం అనేది మీరు తెలుసుకోండి నేనైతే నేను చూస్తే నిజమనుకుంటాను నేను మీరు చూస్తే మీరు నిజమనుకుంటే ఒకసారి దాన్ని వెరిఫై చేసుకోండి ఉన్నాయా ఇంతేనా చాలా అది అది చూశాను నేను టీవీలో పేపర్లో చూశాను చూసాను నేను పోలీసు వారితో కూడా మాట్లాడాను విషయం తెలుసుకున్నాను మాట్లాడడం అంటే ఏంటి విజయనగరంలో ఎప్పుడు లేదు కదా పుట్టిన దగ్గర నుంచి కూడా మనకి ఇలాంటి సంస్కృతి మనతోంధ్ర ప్రాంతంలో అక్కడ లేదు కదా ఏంటని తెలుసుకున్నాను చాలా భ భయాందోళన వచ్చింది ఏదైనా ఇప్పటికీ కూడా ఏదైతే నేషనల్ సెక్యూరిటీ ఫోర్స్ ఏదైతే ఉందో వాళ్ళని ఆ లింక్ లాంటివి కూడా చేసి వాళ్ళు చేస్తున్న దానికి అప్రిషియేట్ చేస్తూ ఇలాంటి మళ్ళీ కూడా జరగకూడదని కోరుకుంటున్నాను ఎందుకంటే ఎప్పటి నుంచో మనం ఇక్కడ మేము పుట్టిన దగ్గర నుంచి కూడా మేము తాత దగ్గర నుంచి కూడా అందరం కలిసి కలిసి ఉన్నాం ఇక్కడ ఇప్పుడు ఇలాంటి ఆలోచన కానీ థాట్ కానీ ఇప్పుడు లేదు ఎందుకంటే పీటి పండుగ వస్తే అందరం కలిసి చేసుకుంటాం వినాయక చవితి ఊరి అమ్మవారి పండుగ వచ్చి వినాయక చవితి అయినా అందరూ కలెక్ట్ చేసుకుంటాం కానీ ఇది ఎందుకు వచ్చిందో ఇది మరి ఎవరో ఒకరిద్దరు చేసిన దానికి అనవసరంగా చెడ్డిపోయారు ఊరికి చెడ్డిపోయారు ఆ సంస్కృతి చదిపోయారు అందుకే నా కూడా దానికి కోరు ఓకేనా బాగుందా కానీ ఎన్ఆర్జీస్ మాత్రం చాలా అన్ఫార్చునేట్ ఇది సరే మీ పేపర్లు వచ్చి మీ ఏనాడు ఏదో జ్యోతి ఏదో పేపర్ ఫేవరెంట్ ఉండగా ప్రజలు అన్యాయం చేయకండి వాస్తవానికి ఒకసారి చూసి ఏం జరుగుతుందో చెప్పండి చెప్తే ప్రజలు న్యాయం జరుగుతుంది వాళ్ళ తరపున వస్తున్నా అంటే పెన్షన్లు అంటే పెన్షన్లు ఉన్నవి ఇచ్చారు కొత్త పెన్షన్ ఇవ్వట్లేదు అది ప్రభుత్వ విధానం వాళ్ళు పిలుస్తారు పిలుస్తారు ఇంతకుముందు వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడైతే సంవత్సరం రెండుసార్లు ఇచ్చేవాళ్ళం జాన్వరి జనవరి జూలై ఇచ్చేవాళ్ళం ఈ ఆరు నెలల కాలంలో ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నవాళ్ళు వచ్చేవారు అది ఏ పెన్షన్ అయినా ముద్దా పెన్షన్ అయినా మీ క్రాంగ పెన్షన్ అయినా లేదు విత్తంత పెన్షన్ అయినా ఇచ్చేవాళ్ళం ఇప్పుడు అలా కాకుండా మరి ఆ సిస్టాన్ని తీస్తారు ఇప్పుడు వచ్చి కొత్త బ్యాంక్ష అనేది రాలేదు మరి ఇప్పుడు నేను చూస్తారో చూద్దాం అందుకే చెప్పాను ఇప్పుడు ప్రజలు ఎంత కష్టపడుతున్నారో ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో సంఖ్య అసలు ఈ ప్రభుత్వమే తీసింది ఎంతసేపు ఈ ఐటీ ఐటీఐటీ అని ఉద్యోగం అప్పేడుతుంది కానీ అసలు అది కూడా లేదు చూస్తే వైద్యాల ప్రాంతంలో వచ్చి కొన్ని కంపెనీలకి దగ్గర రూపాయి ఎకరానికి ఇచ్చి ఏ రకంగా ప్రధాన దుర్వినియోగం చేస్తున్నారు మల్లూలో ఇది లూళ్ళు మాల్కైతే వాళ్ళు పెట్టిన పెట్టిన ఇన్వెస్ట్మెంటే పదిహేను కోట్లు లేకపోతే భూమి ఖరీదొచ్చి రెండు వేల కోట్లు ఈ రకంగా ఏ రకంగా వైజాగ్లో డబ్బులు జరుగుతుందో చూస్తున్నాం ఇది మంచిది అని చెప్పి నేను చెప్తున్నాను

ఆయన మైండ్ సెట్ చెప్తుంది సాక్షాత్తు ఆయన ముఖ్యమంత్రి ఆయన నాయకులు అంత అద్భుత భవనాలు కట్టాలి అంత బ్రహ్మాండం ఉన్నాయి అది ఏం చేయాలో మాకు అర్థం అవుతుంది అవాలంటుంటే ఆ విషయం ఆయన ముఖ్యమంత్రి చెప్పానండి అది లేదా ఆయన మనసత్వం చెప్తుంది ఆ మాట చెప్తే అదే నా కామెంట్ మాన్యుల్ చేస్తే దాని నుంచి అనర్థాలు వస్తాయి కొన్ని ఇబ్బందులు వస్తాయి కొంత జరగడానికి అవకాశం ఉంటుంది అదే కంప్యూటరైజ్ ఆన్లైన్లో చేస్తే అసలు ఉండవు పాయింట్ చేస్తాయి మేము ఉన్నప్పుడే అలా ఇస్తాం కాకపోతే తర్వాత వచ్చి మళ్ళీ సంఘాలు కానీ లేకపోతే కొద్దిగా పెద్దలు కానీ లేకపోతే నిజంగా ఏదైనా డెన్యుల్ కేసులు కానీ వచ్చి విస్యూడ్ అయితే తర్వాత దాన్ని ఒకటో రెండో మూడో ఉంటే దాన్ని తర్వాత దంచి స్పష్టం చూపించి వాళ్ళని తప్ప ఇప్పుడు కూడా ధ్యాన్యు నేనున్నంతగా